హాయ్ అండి, ఇవాళ day eight of weight loss diet challenge అనమాట. అయితే ఇవాళ నేను డ్యాన్స్ ఎక్సర్సైజ్ ఏం చేయట్లేదు, ఎందుకంటే నాకు పీరియడ్ వచ్చింది.
నిన్న డ్యాన్స్ ఎక్సర్సైజ్ చేసి బాగా గెంతులు గెంతాను కదండి. ఆ గెంతుని గెంతులకి దెబ్బకు వచ్చిందనమాట పీరియడ్. యాక్చువల్గా అయితే పీరియడ్ వచ్చి వన్ మంత్ దాటి ఫైవ్ డేస్ అవుతుంది. ఇవాళకైతే వచ్చింది. పోన్లేండి, హ్యాపీ ఫైనల్గా వచ్చింది పీరియడ్. లేట్ అయితే చాలా చికాగ్గా అనిపిస్తుంది కదా, మీకు ఎవరికైనా అలా అనిపిస్తుందా? కామెంట్ చేయండి. కానీ ఎప్పుడూ పీరియడ్ వచ్చి ఒక టెన్ డేస్ ముందు నుంచి కాళ్ళు పీకడం, స్టమక్ పెయిన్ రావడం, తల తిరగడం, వామిటింగ్ సెన్సేషన్, ఆకలి తగ్గిపోవడం ఇలా చాలా ఉండేవండి. నరకం కనిపించేది అనమాట పది రోజుల ముందు నుంచి ఇంక నేను బెడ్డే. కానీ ఈసారి అలా లేదు, సైలెంట్గా ఏదో ఇంట్లో దొంగోడు దూరినట్టు వచ్చిందనమాట పీరియడ్ అయితేని. చాలా సైలెంట్గా ఏ నొప్పులు ఏ కాలు నొప్పులు లేకుండా వచ్చిందండి. నేను అనుకోవడం ఏంటంటే డైట్లోని చాలా చేంజెస్ చేశాం కదా, దానివల్ల కొంచెం సిస్టమ్ రిపేర్ చేసుకుంటుందేమో అని అనిపించింది అనమాట. చూద్దాము నెక్స్ట్ మంత్ ఎలా వస్తుంది అనేది. ఇవాళ డైట్ రెసిపీ వచ్చేసి మునక్కాడ కర్రీ చేస్తున్నానండి. ఇంట్లో అందరికీ కలిపి చేసేస్తున్నాను. నార్మల్గా ములక్కాడ కర్రీ ఎలా చేసుకుంటామో అలాగే, కాకపోతే కర్రీ అనేది ఆలివ్ ఆయిల్తో చేస్తున్నాను. ఒకసారి ప్రాసెస్ మీరు కూడా చూసేయండి. ములక్కాడ కర్రీ కోసం రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుని ఒక పచ్చిమిర్చి వేసుకుని మిక్సీ పట్టి పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. ములక్కాయలు ఇలా వాటర్తో వాష్ చేసి పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కావాలి మన రెసిపీకి. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టీ స్పూన్ ఆలివ్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. Extra virgin olive oil use చేస్తున్నానండి నేను డైట్లో. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకుని బాగా వేయించుకుని అందులోనే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకుని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగాలంటే ఉప్పు వేస్తే వేగుతుంది కదా, అందులో కొంచెం కల్లుప్పు వేస్తున్నాను. ఈ ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా త్వరగా పోయి కొంచెం బాగా దోరగా వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న ములక్కాడ ముక్కల్ని వేసేసుకోవాలి. ములక్కాడ పచ్చివాసన పోయేదాకా కొంచెం సేపు వేయించుకోవాలండి. ఒక వన్ మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. ములక్కాడ కొంచెం వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి కారం వేస్తున్నాను. మీ టేస్ట్కి తగినట్టు మీరు వేసుకోండి. కల్లుప్పు వేస్తున్నానండి. ఉప్పు కూడా మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. ఉత్తుని తింటారు కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటే బెటర్ అనమాట. ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇందులో తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. ములక్కాడ ఉడకాలంటే కొంచెం వాటర్ పడతాయి కాబట్టి అవి ములిగే వరకు కూడా వాటర్ పోసుకుని మూత పెట్టేసుకుని కాసేపు ఉడికించుకుంటే ములక్కాడ ముక్కలు సాఫ్ట్ అయిపోతాయి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలబెట్టుకుని ఉప్పు కారం అవి ఏమన్నా పడతాయేమో చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకొక ఐదు నిమిషాలు ఆ వాటర్ దగ్గరికి ఎగిరిపోతే కర్రీ అయితే దించేసుకోవచ్చు. నిన్న పెరట్లో ఏం చేసామో చూపిస్తాను కదా, పదండి వెళ్ళేసి వద్దాము పెరట్లోకి. ఇదిగోండి పెరట్లో మొత్తం సీతాఫలం ఆకులు, ఆ యాపిల్ వాటర్ యాపిల్ ఆకులు రాలిపోయి ఉంటే ఒక ఆరు బస్తాలకు వచ్చాయన్నమాట. మా మమ్మీ నేను తుడిచి ఇలా పోగు పెట్టి ఇక్కడే మంటేస్తాము.
చాలా ఉన్నాయండి, పోనీ కంపోస్ట్ కింద వేసేద్దామంటేని. ఇప్పుడు ఇదంతా కూడా ఈ బూడిద కూడా వేస్ట్ చేయనక్కర్లేదండి, ఇది కూడా మొక్కలకి మంచిదే. అందుకని కింద ఒక బేస్లా వేసేసి అక్కడ ఇప్పుడు నేను వేస్తున్నాను కదా ఆ ఏరియాలో మట్టి వేసి అక్కడ బెండ మొక్కలు అవి పెడదాం అనుకుంటున్నాం అనమాట. ఇది టూ మంత్స్ బ్యాక్ వీడియో కదండి, అప్పుడు చేసింది ఇది. కానీ ఇప్పుడు ఈ ఏరియా అంతా ఎలా అయిందో కూడా ఈ వీడియోలోనే అప్డేట్ ఇస్తాను. నల్లమట్టి మా అక్క వాళ్ళ ఇంట్లో ఉంటే తెప్పించుకున్నామండి, అదంతాను ఇక్కడ బస్తాలతో పెట్టామన్నమాట. అదే మా వారు నేను సర్దుతున్నాము. ఆ రోజు మధ్యాహ్నం వరకు ఈ పని సరిపోయింది. ఆ నల్లమట్టి అంతా ఎత్తుగా వేసామన్నమాట, అక్కడ బెడ్ లాగా తయారు చేసాము. ఇది టూ మంత్స్ బ్యాక్ కష్టపడింది కదా, ఇప్పుడు అక్కడ ఫలితం ఇలా ఉందన్నమాట. బెండకాయలు కూడా కాసేస్తున్నాయండి ఆ ఏరియాలోని. మంచిగా నాకు ఈ డైట్ కర్రీస్లోకి అయితే వచ్చేస్తున్నాయి. ఇదిగోండి అప్పుడు పెట్టిన బీరపాదులు అనమాట ఇవి. ఇవి కూడా అప్పుడొక అప్పుడొక కాస్తున్నాయి, ఎండలకి ఇంకా ఎక్కువ లేవు. కానీ ఇవిగోండి మా వాటర్ యాపిల్ చెట్టు, గులాబ్ జామకాయలు అంటాం మేమైతేని. మీ సైడ్ ఏమంటారో కూడా కామెంట్ చేయండి. చెట్టు నిండా కాసేస్తాయండి ఇవి భలేగాను. కాకపోతే పక్షులు వచ్చి అలా వాలుగానే రాలిపోతుంటాయి అన్నమాట కొన్ని. ఇవి హార్వెస్ట్ చేసిన వీడియో నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తానండి, చూడండి వీడియో మిస్ అవ్వకుండా, భలే సరదాగా ఉంటుంది. నేను పెరట్లో పెత్తనాలు చేస్తుంటే మా మమ్మీ ఓసై పదైపోతుంది తిని టైం అవుతుందని పిలిచిందన్నమాట. ఇంకా ఎగ్స్ ఉడకబెట్టుకోలేదు ఓర్నైనో అని ఇంకా హడావిడిగా ఆమ్లెట్ వేసేస్తున్నాను. జస్ట్ అలా కొట్టిపోసి ఆమ్లెట్ హాఫ్ బాయిల్ అంటాం కదా, అది ఎలా వేసుకోవాలో అంటే నేను ఎలా వేస్తానో చూసేయండి. ముందు కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను, పెనం పెట్టి వేడి చేసుకుని ఆవు నెయ్యి వాడుకుంటున్నాను కదండి, అదే వేసుకున్నాను. ఎగ్స్ అలా సున్నితంగా కొట్టి అలా పోయాలన్నమాట, మధ్యలో ఎల్లో డిస్టర్బ్ అవ్వకుండాను. నాకు కొంచెం హాఫ్ బాయిల్ అయితే చాలా ఇష్టము, చందమామ ఎక్కువ ఉడికిపోకూడదు అనమాట. చుట్టూరా కూడా కొంచెం ఆవు నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు దీని మీద కొంచెం ఉప్పు, అదే మనం కల్లుప్పుని మిక్సీ పట్టుకు పెట్టుకున్నాం కదా, దాన్నే సాల్ట్ కింద వాడుకుంటున్నానండి. దాన్నే కొంచెం అలా పైన జల్లుకుంటున్నాను. తర్వాత కారము, కారం కూడా చల్లుకుంటాను. మీకు కావాలంటే పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, మీ చాయిస్ అనమాట. నాకైతే రెండు సరిపోతాయి. ఉప్పు కారం ఇలా బాగా చల్లుకొని కొంచెంసేపు వేగిన తర్వాత రెండో వైపుకి అయితే తిప్పుకోవాలి. ఈ రెండో వైపుకి కూడా తిప్పుకుని కొంతసేపు వేగనిచ్చి తీసేసుకోవడమేనండి. రెండో వైపు కూడా కొంచెం ఉప్పు కారం అయితే జల్లుకోవాలి. అంతే, హాఫ్ బాయిల్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. Simple easy version of omelette అనమాట ఇది. రసంలోకి చాలా బాగుంటుంది. ఇంకా మీల్ వన్ టైం అయిపోయింది కదా, పెట్టుకుని తినేస్తున్నాను. క్యారెట్, కీరా, నట్స్, సీడ్స్, ములక్కాడ కర్రీ చేసుకున్నాం కదా అది, ఇంకా ఆమ్లెట్, ఇవే అన్నమాట.
Day eight meal one అండి. జస్ట్ అలా కొట్టి పోసేసుకున్న ఆమ్లెట్ వేసుకున్నాను అనమాట. ఈ ఆమ్లెట్ అంటే నాకు బేసిక్గా చాలా ఇష్టం. ఫస్ట్ అయితే ములక్కాడ కర్రీ టేస్ట్ చేద్దాం. ములక్కాడ కూడా నా ఫేవరెట్, ఎన్ని ములక్కాడలైనా తినేస్తాను ఇలాగా. చాలా టేస్టీగా ఉంది. ఆమ్లెట్ కూడా టేస్ట్ చేద్దాం.
ఈ ఆమ్లెట్ని నార్మల్గా వేసుకుంటుంటా కానీ ఇలా నెయ్యి వేసి ఫస్ట్ టైం తింటున్నాను. ఆ రెగ్యులర్గా వేసుకునే ఆమ్లెట్ అయితే నెయ్యి వేసి వేసుకుంటుంటాను. సరే మరి అయితే నేను ఇప్పుడు ఈ ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తా.
తినేసి మధ్యాహ్నం స్లీప్ వేసానండి. ఇంతలోనే మీల్ టూ టైం అయిపోయింది. ఫుల్ ఆకలి. ఎగ్స్ ఉడకబెట్టుకోలేదు కదా, మళ్ళీ ఇప్పుడు ఆమ్లెటే వేసేసుకున్నాను. నార్మల్ టూ ఎగ్స్ తీసుకుని క్యాప్సికము, ఆనియన్, పచ్చిమిర్చి వేసి స్పైసీగా ఆమ్లెట్ అయితే వేసుకున్నాను అనమాట. మిగతా అన్ని మార్నింగ్ ఏం తిన్నానో అవే. మన డైట్లో కారం ఎంతైనా తినచ్చండి, కానీ స్వీట్ కానీ కార్బోహైడ్రేట్ కానీ అస్సలు తినకూడదు. ఫ్రూట్స్ కూడా తినకూడదు. అసలు డై ఫ్రూట్స్ లేని డైట్ ఏంట్రా నాయనా అని అనుకుంటున్నారేమో. మరి ఫ్రూట్స్ నుంచి మనకి ఎనర్జీ సోర్స్ అనేది వస్తుంది కదా. మనం ఇప్పుడు చేసే డైట్లో ఎనర్జీ సోర్స్ అనేది మన బాడీలో ఆల్రెడీ ఉన్న ఫ్యాట్ నుంచి కాకుండా ఇంకా ఎందులోంచి కూడా గ్లూకోజ్ అనేది మనం తీసుకోకూడదు. ఫ్రూట్స్లో చాలా గ్లూకోజ్ అయితే ఉంటుందండి, అందుకే ఫ్రూట్స్ కూడా అవాయిడ్ చేయమని చెప్తున్నాను అనమాట ఈ డైట్లోని. అయితే మిగతావన్నీ కూడా అంటే నేను చెప్పిన వాటిలో ఎంతో టేస్టీగా మీరు తక్కువ ఆయిల్స్ యూస్ చేసుకొని చేసుకోవచ్చు. ఆ రెసిపీస్ కూడా నేను ఎలా చేసుకోవాలనేది పోస్ట్ చేస్తూ ఉన్నాను కదా. ఇంకా మంచి మంచి రెసిపీస్ అనేవి ఫ్యూచర్లో చాలా వీడియోస్లో వస్తూ ఉంటాయండి. అంటే నేను కూడా తెలుసుకుని చాలావి ట్రై చేశాను, యమ్మీ రెసిపీస్ అవన్నీని. సో అవి మిస్ అవ్వకుండా చూడాలంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అండి, నేను మీల్ టూ అయితే కంప్లీట్ చేసేస్తాను. ఇంకా నేను ఎప్పుడూ చెప్పినట్టే డైట్లో ఉన్నప్పుడే కాదు, నార్మల్గా కూడా ఎయిట్ అవర్స్ మినిమం మంచి స్లీప్ అయితే చాలా అవసరం అన్నమాట. సో అది కూడా మర్చిపోవద్దు. Thank you for watching. Bye.